కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మన యొక్క అధిష్టానం వారు ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా మన కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలా, దానికి సరైన నాయకత్వాన్ని ముందు ఎన్నుకోవాలనే ఉద్దేశంతో భారతదేశమంతా ఒక అబ్జర్వర్లను ఏర్పాటు చేసి జిల్లాల వారీగా వాళ్ళను పంపించి ఏఐసిసి నుంచి ఒక అబ్జర్వరు, స్టేట్ నుంచి ముగ్గురు అబ్జర్వర్లు, జిల్లా నుంచి ఒక అబ్జర్వర్, ఐదు మంది కమిటీలతో ఒక ఒక కమిటీ ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు తిరిగి సరైన నాయకత్వం కోసం ప్ర ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోవాలని సంఘటన్ సృజన్ అభియాన్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మన జిల్లాలో ఇరవై నాలుగో తేదీ నుంచి స్టార్ట్ అయింది. అన్ని నియోజకవర్గాలు కమలాపురం, మైదుకూర్, ప్రొద్దుటూర్, జమ్మలమడుగు, బద్వేల్, పులివెందుల అన్నీ కంప్లీట్ కావడం జరిగింది. ఇప్పుడు ఫైనల్గా కడప నియోజకవర్గము ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అవసరత మన దేశానికి ఎంతవరకు ఉంది, అట్టడుగు వర్గాల కోసమైతేమి, మహిళల కోసమైతేమి, మైనార్టీల కోసమైతేమి, స్త్రీల రక్షణ కోసమైతేమి పాటుపడే పార్టీ ఒకే ఒక కాంగ్రెస్ పార్టీ. రైతుల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, ఉచిత విద్యనిచ్చింది కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్రానికి పూర్వము నుంచి ఉండి స్వాతంత్రాన్ని సంపాదించింది కాంగ్రెస్ పార్టీ. పెట్టేసి తిరుగుకుంటా ఉండే వాళ్ళని మనం ఎన్నుకుంటే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది, పార్టీ బలోపేతం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకొని ఎవరి నాయకత్వం అయితే బాగుంటుంది, వీళ్ళు ప్రలోభ పెట్టినారు, వాళ్ళు ప్రలోభ పెట్టినారు, మొక్క మాటలది అవసరం లేదు. కాబట్టి ఆలోచన చేసుకొని వ్యక్తిగతంగా A I C C observer sir Kanyakumari M P Shri Vijay Vasant గారిని ముఖ్యంగా ఇక్కడికి పంపించడం జరిగింది. అదేవిధంగా ఏపీసీసీ ఒక ఈయన వైస్ ప్రె వైస్ ప్రెసిడెంట్ కోట సత్యనారాయణ గారు ఒకరు, ఏపీసీసీ జనరల్ సెక్రటరీ తమటం వెంకట నరసింహులు గారు ఒకరు, A P state legal cell chairman Somasekhar గారు ఒకరు, జిల్లాలో ప్రస్తుతం అధ్యక్షురాలుగా ఉన్న నేను, ఈ కమిటీలో ఐదు మంది సభ్యులు ఉన్నాం. ఈ ఐదు మంది సభ్యులు ఈ ఈ ఈ అన్ని నియోజకవర్గాల్లో పర్యటించి ఒక్కొక్కరి అభిప్రాయం తీసుకోవడం జరిగింది. ఫైనల్గా ఏఐసిసి అబ్జర్వర్ గారు ఇండివిజువల్గా ఒక్కొక్కరితో మాట్లాడతారు. మీ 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 అభిప్రాయాలు చెప్పినట్లయితే దాన్ని సేకరించి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి స్క్రూటినీ చేసి సరైన నాయకత్వాన్ని ఎన్నుకుంటారు. డిసిసి అధ్యక్షులుగా ఎవరన్నా వాళ్ళు మేము ఉండాలనే ఉద్దేశంతో ఉండి పార్టీకి సేవ చేయాలా, డెడికేటెడ్గా ఉంటామనే వాళ్ళు వాళ్ళ అప్లికేషన్లు ఇవ్వచ్చు. అప్లికేషన్ ప్రొఫార్మా కూడా గ్రూప్లో ఉంది, తీసుకొని ఇవ్వచ్చు. ఇప్పుడు ఇండివిజువల్గా సార్ ఇటు ఇండివిజువల్లీ అని వన్
We close, we'll address once and we'll let the board.
ఆ రూమ్లో ఉంటారు, మీరు వెళ్ళి కలిసి మీ అభిప్రాయాలు చెప్పి పార్టీని బలోపేతం ఏ రకంగా చేయాలా, ఏ నాయకత్వంతో ముందుకు వెళ్ళాలా అనేది.
First, first organization members.
Designation ఉన్న వాళ్ళు, డిసిసి కమిటీలో ఉన్న వాళ్ళు, డివిజన్ ఇన్ఛార్జీలు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో డిసిగ్నేషన్ ఉండేవాళ్ళు మొదట కలిస్తే తర్వాత కార్యకర్తలు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, వాళ్ళు కలవడం జరుగుతుంది.
మేడం మేడం ఇక్కడ చూడండి సార్. చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్. మేడం ఇక్కడ చూడండి మేడం.
స్వామి,
ఇటుకు రా సార్, స్ట్రైట్ రా.
Vijay Vasant, I am member of Parliament from Kanyakumari. I have been appointed as A I C C in charge for Kadapa district. Sangathan Srijan Abhiyan. It is a revolutionary step taken by the A I C C to revamp the entire organization structure of the Congress Party. The first initiative,
నా పేరు విజయ్ వసంత్. కన్యాకుమారి స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా ఇన్ఛార్జిగా నన్ను వేయటం జరిగింది. సంఘటన సృజన్ అభియాన్ అనే ఈ కార్యక్రమం ద్వారా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, నాయకత్వం పరిపుష్టం చేసేదానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
the main aim of this mission is to strengthen the grassroots level of party cadres and the leaders.
స్థానిక నాయకత్వాన్ని పార్టీ బలోపేతం కోసం తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి ఈ పేరు ఈ పేరు పెట్టారు సంఘటన సృజన్ అభియాన్ అని. ఆ కార్యక్రమంలో భాగంగా నేను ఇక్కడ రావడం జరిగింది.
Congress Party is the only party which can revive this country, which can bring back people's rule. You know what is the B J P government is doing.
Congress party మాత్రమే ప్రజల ద్వారా ప్రజాస్వామ్యయుతంగా ఈ దేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని తిరిగి తీసుకొచ్చేదానికోసం ప్రయత్నం చేస్తుంది. ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు బీజేపీ యొక్క పరిపాలనా విధానాల్ని.
In order to strengthen our leader Rahul Gandhi's hand and to support him, this mission has been taken up. First, the D C C level, people's D C C will be selected and be appointed. And after that, D C C committee, B C C committee, Jilla level, Panchayat level, till block level and, uh, booth level committees also will be formed. This is made to connect the grassroots level worker with the leaders.
మీ అందరికీ తెలుసు, మన పార్లమెంట్లోని ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు చేస్తున్న కృషికి మద్దతుగా మనం కాంగ్రెస్ పార్టీ తరఫున మన నాయకత్వాన్ని కూడా బలపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ రోజున జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా అన్ని అన్ని రంగాల్లోనూ అన్ని దశల్లోనూ నాయకత్వాన్ని పరిపుష్టం చేసుకునే దానికి అభిప్రాయ సేకరణ జరుగుతుంది. మీ చేత మీ అభిప్రాయానికి అనుగుణంగా మీరు ఎవరైతే నాయకత్వం కావాలనుకుంటారో అందుకు అనుగుణంగానే నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరుగుతుంది. తద్వారా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బలోపేతం చేసుకుని దేశంలో మళ్ళీ తిరిగి అధికారంలో చేసుకో చేసుకునే దానికోసం జరుగుతున్న ఈ ప్రయత్నం.
So now I'll meet all the leaders and the cadres one by one. I'll get your opinion about the D C C and, uh, we'll scrutinize and we'll give a report to the A I C C. Thank you all for the support.
ఆ స్వీట్ బాక్స్ ఇంటికి తీసుకెళ్ళు, జాగ్రత్త.
Sir. Sir.